చాడా శాస్త్రి గారి నుంచి సేకరించిన సమాచారం ఇది. విదేశీ నిధులు అందుకుంటూ వాటిని అభివృద్ధి వ్యతిరేక కార్యకలాపాలకు, బలవంతపు మత మార్పిళ్లకు ఉపయోగిస్తున్నటువంటి ఎన్జిఓలు ఏవైతే ఉన్నాయో వాటిపైన కేంద్ర ప్రభుత్వం ఆరంభం నుంచి, I mean Modi ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి కూడా కఠిన చర్యలకు ఉపక్రమిస్తూనే ఉంది. తాజాగా మరింత కఠినంగా వ్యవహరిస్తూ కొన్ని సూత్రాలను ప్రతిపాదించింది. ఈ నెల నవంబర్ ఎనిమిదిన జారీ చేసినటువంటి ఒక నోటిఫికేషన్ ప్రకారం కొన్ని రకాల కార్యకలాపాలకు పాల్పడే ఎన్జిఓల ఎఫ్సిఆర్ఏ లైసెన్స్, అంటే విదేశీ నిధులు స్వీకరించే వెసులుబాటు ఉండే లైసెన్స్ను రద్దు చేస్తారు. ఎటువంటివి ఆ కార్యకలాపాలు అంటే, ఒకటి, ఎన్జిఓ స్థాపించినటువంటి లక్ష్యాలు వాటి సాధన కోసం, వాటి ప్రాజెక్టుల కోసం సేకరించిన విదేశీ విరాళాలని వాటి కోసం ఉపయోగించకపోవడం. అంటే తీసుకునేది ఒక కారణం కోసం, వినియోగించేది వేరే కారణం కోసం. అలా చేస్తే ఎఫ్సిఆర్ఏ రద్దు చేస్తారు. నెంబర్ టూ, దేశంలో అభివృద్ధి వ్యతిరేక కార్యకలాపాలు నిర్వహించడం లేదా హానికరమైన నిరసనలను ప్రేరేపించడం. అర్థమవుతుందా? వీటి వెనుక ఏముంది, దేని వెనుక ఏముందో? సో అటువంటి వాటిని ప్రేరేపించటం, ప్రోత్సహించటం వంటి పనుల కోసం ఒక ఎన్జిఓ తన విదేశీ విరాళాల్ని మళ్లించినట్లుగా క్షేత్రస్థాయిలో విచారణలో గనక రుజువైందనుకోండి, అంటే పరిశ్రమల ఏర్పాటు, విద్యుత్ పరిశ్రమలు, రైల్వే ప్రాజెక్టులు, హైవేలు, పోర్టులు వంటి అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుకుంటూ ఉంటాయి కదా కొన్ని శక్తులు. ఆ శక్తులకు మద్దతు ఇచ్చేలాగా ఈ విరాళాలని కనుక వాడుతున్నట్టు తెలిస్తే ఆ ఎఫ్సిఆర్ఏ కట్. ఇక నెంబర్ త్రీ, సేకరించినటువంటి విదేశీ విరాళాలతో సామాజిక లేదా మత సామరస్యాన్ని ప్రభావితం చేసే ఏదైనా కార్యకలాపాలు, అంటే చట్టవిరుద్ధంగా లేదా ప్రలోభాల ద్వారా మత మార్పిడి వంటి కార్యక్రమాలు చేపడుతున్నట్లుగా రుజువైతే కూడా ఎఫ్సిఆర్ఏ కట్. ఎన్జిఓకి సంబంధించిన ఆఫీసు బేరర్లు వ్యక్తిగత లాభం పొందే విధంగా విదేశీ విరాళాలను ఉపయోగించిన కట్. ఎన్జిఓలు ఈ విదేశీ విరాళాలతో అవాంఛనీయ కార్యకలాపాలకు, తీవ్రవాద సంస్థల కార్యకలాపాలకు ఉపయోగించడం లేదా ఈ ఎన్జిఓల కీలక వ్యక్తులు దేశ వ్యతిరేక సంస్థలతో లేదా తీవ్రవాద లేదా రాడికల్ సంస్థలతో సంబంధాలు కలిగి ఉంటే కట్. ఇక ఎవరైనా ప్రజలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ ఫలానా ఎన్జిఓలో ఇటువంటి అక్రమాలు జరుగుతున్నాయి అని కేంద్ర హోంమంత్రిత్వ శాఖకు రుజువులతో ఫిర్యాదు చేయవచ్చు అనేది కూడా తాజాగా విడుదల చేసినటువంటి నోటిఫికేషన్లో మనకి చెప్పడం జరిగింది.